5 వారాలు పని చేసి ఇప్పుడు పేర్లు దాంట్లో రాకపోతే ఏం చేయాలి? రేపు వస్తారు, మొన్న వస్తారంటే ఎట్లా చేస్తారా? ఇంత దూరం
మీరు అడగలేదమ్మా మీ ఎందుకు అట్లా? జాబ్ కార్డ్స్ ఉన్నాయి కదా, జాబ్ కార్డ్స్ ఉంటాయి, మీకు మస్టర్లో పేరు ఉంటాయి, మీరు డిమాండ్ ఇస్తారు, డిమాండ్తో పాటు ఆ డిమాండ్ ఇచ్చిన మేరకే మీరు పని చేస్తారు.
డిమాండ్ ఇచ్చినా కూడా ఇప్పుడు ఆల్రెడీ 3 వారాలు ఎత్తిపోయింది.
ఎందుకు ఎత్తిపోయినాయి?
ఎందుకు ఎత్తిపోయినాయి? ఫస్ట్ 2 వారాలు, మళ్ళీ ప్రజెంట్ ఇప్పుడు ఒక వారము.
పనికైతే పోయినారా?
పని చేయకంటే ఏడెందుకుంటాం సార్? ఒక వారం ఏమో రాత్రి పడింది, పని చేయకంటే ఏడ ఉన్నాం కదా.
కొంతమంది పర్లేదని చెప్తాను కదా. వారం ప్రకారం చేసినా కానీ 5 రోజులు పడుతుంది, 4 రోజులు పడుతుంది కొంతమందికి. పల్లె అంటే డిమాండ్ పేపర్ మాత్రం అంత డిమాండ్ పేపర్ రాయించి పంపిస్తాను. ఒక దాంట్లో వస్తాను, ఒక దాంట్లో రాలే పేర్లు.
ఇది మా.